ఏపీలో హెల్త్ టూరిజాన్ని అభివృద్ధి చేస్తాం.
ఆయన అసలు పరిపాలకుడిగా కానీ అసలు పౌరుడిగా కూడా ఆయన ఉండడానికి తగడు అనే మాట చెప్పాలి.
నారాయణగిరి ఉద్యానవనం వద్ద ఏపీ టూరిజం శాఖ ఏర్పాటు చేసిన హోటల్ని మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు.
పరిపాలకుడు అనేటువంటి పక్కన పెట్టేయండి, పౌరుడిగా కూడా ఉండకూడదు ఆ మాట చెప్తాయని.
టీటీడీ నిర్ణయించిన ధరల మేరకు భక్తులకి సరసమైన ధరలకే నాణ్యమైన ఆహారాన్ని అందజేస్తామన్నారు.
రాజ్యాంగం మీద నమ్మకం లేదనమాట మీకు. ఈవీఎంలో తప్పొప్పులు ఉంటే ఒకవేళ మీకు అనిపిస్తే తప్పొప్పులు ఉంటే ఏం చేయాలి? దాన్ని విమర్శించు, తప్పులేదు. ఈవీఎం మీద దేశవ్యాప్త చర్చ జరగాలన్నాడు, దాన్ని ఎవరు ఏం కాదనరు. సరే, ఇప్పుడు ఆయన నెగ్గినప్పుడేమో ఈవీఎంలు బ్రహ్మాండం, ఆయన ఓడిపోతేనేమో తప్పు అంటున్నాడు. పోనీ దాని మీద కూడా చర్చ జరగాలనే దానికి ఎవరు అడ్డంకి చెప్పరు. కానీ ఈవీఎంను పగలగొడతాం మేము డైరెక్ట్గా, అందులో ఉన్న వాటిని ఇంకుపోసేస్తాం అంటే అది కూడా సమర్థిస్తామంటే ఎవరు ఒప్పుకుంటారంటే దానికి? ఇంక అతను సమాజంలో ఒక పౌరుడిగా ఉండడానికి కూడా అర్హుడు కాదు అనేది మా అభిప్రాయం.
అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు అన్ని శాఖలు. సో మీరు రివ్యూ చేసే సమయంలో గతంలో జరిగినటువంటి అవకతవకలు కానీ లేదా స్కామ్స్ కానీ మీరన్నా గుర్తించడం జరిగింది
ఇప్పుడు అదే కదండి, ఇప్పుడు ఆ పోలవరం ప్రాజెక్టు మీద చూపించారు, అది మా శాఖ
మీ శాఖ సార్?
మీకు సంబంధించి పర్యాటక
మన ఇంకా అది మనది ఇంకా రాలేదండి. ఇప్పుడు ఆర్థిక స్థితిగతులు అనేటువంటి దాని మీద వస్తుంది. వచ్చినప్పుడు అంటే వరుసగా ఒక 7 శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తారు. అందులో ఇప్పటికి పోలవరం ఒకటి, అమరావతి ఒకటి రిలీజ్ చేశారు. ఈ ఆర్థిక స్థితిగతులు దీనికి సంబంధించిన దాంట్లో కూడా ఈ పోలవరం వాటిలాగే మన పర్యాటక శాఖలో జరిగినటువంటి 1-2 అంశాలు మా దృష్టికి వచ్చినాయి, అవి కూడా మేము సబ్మిట్ చేసాం. ఇంకా విస్తృత స్థాయిలో చర్చించి అవి కూడా బయట పెడతారు తప్పనిసరి. ఇప్పుడు పులివెందుల్లో కట్టారు, అది ఆ బిల్డింగ్ కట్టేశారు. అది పులివెందుల్లో సందర్శకులు వెళ్ళి తిరుపతి లాంటి చోట చేయటం మానేసి అక్కడ పులివెందుల్లోనేమో ఆ బిల్డింగ్ని 12 కోట్లు పెట్టి కొన్నారట, 27 కోట్లు ఖర్చు పెట్టారట. అది ఎవరికి ఉపయోగపడుతుంది, ఏం చేస్తారు, ఎవరు చూస్తారు? అది ఇలాంటి అనాలోచితమైన పనులు, అవి అనాలోచితం కూడా కాదని ఆలోచించే చేశారు, ఎవరికో ఉపయోగపడడం కోసం, వాళ్ళ తాబేదారులకు ఉపయోగపడడం కోసం చేసిన పని అది. దాన్ని ఎవరు సమర్థించరు. ఖచ్చితంగా అలాంటివి అన్నింటినీ మేము బయటికి తీస్తాం. తీసి ఒకటే చెప్తున్నామండి, ఇది కక్ష సాధింపు ప్రభుత్వం అయితే కాదు, కానీ తప్పు చేసిన వాళ్ళని చట్టపరంగా శిక్షించే పని మాత్రం చేస్తాం. మొన్న మేము చెప్పింది ఏంటంటే అదే, ఎవరు కక్ష సాధింపు చేయొద్దు, కానీ శిక్షించాలి చట్టపరంగా, లేకపోతే ఆ తప్పు చేయడం అలవాటుగా మారిపోద్ది వాళ్ళకి అనేదే మా ఆలోచన.
సార్, ఈ ఓబరాయ్ గ్రూప్ అయితే ఒక చాలా పకడ్బందీగా క్యాబినెట్లో ఒక డెసిషన్ అయినట్టుంది.
ఖచ్చితంగా
మరి దానిపైన మరి రివ్యూ చేస్తారా ఎట్లా సార్?
ఓబరాయ్ వాళ్ళు they are waiting for, అంటే యాక్చువల్గా అంటే లాస్ట్ మంత్ 8th ఎప్పుడో వాళ్ళు వచ్చి మాట్లాడి దాన్ని చేయాలి, ఏం చేయాలి ఇక్కడ అనేది, తిరుపతిలో ఏం చేయాలి అనేటువంటిది ప్లాన్ చేద్దాం అనుకున్నారట. ఆ లోపల ఏం జరిగిందంటే ఈ ఎన్నికలు జరగడం, గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉంటుందో వాళ్ళకి తెలియదు కదా, ఆ పాత గవర్నమెంట్ ఉంటుందో కొత్త గవర్నమెంట్ వస్తుందో, వచ్చిన తర్వాత వచ్చి కలుస్తూ ఉంటున్నారు. మన డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. షార్ట్లీ నేనేం చెప్పానంటే ఇప్పుడు రివ్యూలో కూడా వచ్చింది అది, మాకు జూలై 3rd week నుంచి మోస్ట్లీ ఈ సెషన్స్ ఉంటాయి. ఆ సెషన్స్ లోపులోనే వాళ్ళతో మాట్లాడేసి ఒక నిర్ణయం తీసుకుంటే మన సెషన్స్ టైంలో ముఖ్యమంత్రి గారితోనూ ఉప ముఖ్యమంత్రి గారితోనూ మాట్లాడి ఫైనలైజ్ చేయొచ్చు అని చెప్పాను. అది ఈ లోపులోనే వాళ్ళతో మాట్లాడి దానికి ఒక రూపం తీసుకొస్తాం.
అంటే ఎస్పెషల్లీ ఆ 32 ఎకరాలు మీరు ఏదైతే చెప్పారో 32 ఏకర్స్, సో అందులో ఒబెరాయ్ హోటల్ తర్వాత వచ్చేసి దేవలోకి కొంత అని చెప్పారు. సో దేవలోకి దాదాపు 2011లో దాన్ని కేటాయించారు సార్.
ఇంకా 16లో అండి.
ఇప్పటి వరకు కనీసం రెంట్ కూడా కట్టినటువంటి పరిస్థితి. సో దాన్ని క్యాన్సిల్ చేశారని చెప్పేసి మీ శాఖ చెప్పింది. ఇప్పుడే మళ్ళీ 10 ఎకరాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు యాక్చువల్గా 30 ఎకరాలు ఇచ్చారండి.
ఏంటంటారు?
30 ఎకరాలు ఇచ్చి వాళ్ళు కట్టడం లేదని ఉద్దేశంతో, అంత వాళ్ళకి అవసరం లేదని ఉద్దేశంతో ఇక అర్థమైంది మనకి చేయట్లేదు కాబట్టి. అందువల్ల ఏం చేశారంటే ఇప్పుడు ఒబరాయ్ వాళ్ళకి ఎంత కావాలంటే వాళ్ళకి 20 ఎకరాలు కావాలి, అక్కడ 30 ఎకరాలు అవసరం లేదు. సరే వాళ్ళకి 20 ఎకరాలు ఇచ్చేసి ఇక మిగతా 10 ఎకరాలు వాళ్ళకి ఏర్పాటు చేసి దాంట్లో ఏమైనా చేయగలిగితే చూస్తూ ఉండండి. లేకపోతే ఇప్పుడు నేను స్ట్రిక్ట్గా కూడా నేను ఇందాక రివ్యూలో కూడా చెప్పింది ఏంటంటే ఎవరైనా ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ కానీ గ్రౌండ్ అవ్వాల్సినటువంటి ప్రోగ్రామ్ కానీ కాంట్రాక్టరో లేకపోతే ఎవరో ఒకళ్ళు తీసుకున్న వాళ్ళు ఇన్ టైంలో మన టైం ప్రకారం చేయకపోతే టెర్మినేట్ చేసేయండి అని చెప్పాను. అదొక డెసిషన్.
అంటే అది వైష్ణవి వర్స్టైల్ కంపెనీ అనేది ఆల్రెడీ బ్లాక్ లిస్టెడ్ కంపెనీ. So దాని మీద 10 ఎకరాలకు విధించాల్సినంత అవసరం ఉంది. ఒకసారి దాని మీద
అదే దాన్ని ఇంకా పూర్తిగా మేము చూస్తున్నామండి. ఒకవేళ అది మనకి వాళ్ళు ఏం జరిగిందంటే ఇది పూర్తిగా తీసేయాలన్నటువంటి పరిస్థితి ఉన్నదండి.
అంటే దాంట్లో లీగల్ కాంప్లికేషన్ కూడా వాళ్ళు హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్ళినట్టుగా ఉన్నారు.
అలా చేదురు. కాకపోతే వాళ్ళు కోర్ట్ ఆఫ్ లాకి వెళ్ళారు. కోర్ట్ ఆఫ్ లాకి వెళ్ళడం వల్ల case is pending with the court. అందువల్ల ఆ కేసు మనం క్లియర్ అయ్యేదాకా మనం వాళ్ళ మీద పూర్తి యాక్షన్ తీసుకునే దానికి అవకాశం లేదు. ఒకవేళ క్లియర్ అయిపోతే వెంటనే దాన్ని టెర్మినేట్ చేయడం ఏదో చేస్తాం అంత.
సార్, మీరు సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా ఉన్నారు. ఈ జిల్లాలో చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి. ఆ దిశగా ఏమన్నా ఇక్కడ డెవలప్మెంట్స్ ఏమైనా ఆలోచిస్తున్నారు?
ఇవాళ ఒకటి బాగా డిస్కషన్కి వచ్చిన పాయింట్ ఒకటండి, మనకి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి కానీ వైజాగ్ కానీ లేకపోతే ఈస్ట్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్ కానీ ఇక్కడ షూటింగ్లు అయితే చాలా బాగా జరుగుతున్నాయండి. తమిళ సినిమా షూటింగ్లు కూడా చాలా వచ్చి జరుగుతున్నాయి మారేడుమిల్లి ఆ ప్రాంతాల్లో. కాకపోతే మనకి ఇక్కడ మౌలిక సదుపాయాలు మాత్రం మనకు అవకాశం ఇవ్వట్లేదు ప్రొడ్యూసర్స్. అక్కడ ఏమవుతుంది, తెలంగాణలో కట్టుకుంటున్నారు అవి. మేము ఇప్పుడు నిర్మాతలతో మాట్లాడి మా ఆలోచన ఏంటంటే తిరుపతి ఒక బెటర్ ప్లేస్, ఇక్కడ ఏమైనా ఒక స్టూడియో నిర్మిస్తే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందువల్లనంటే టెక్నీషియన్స్ కావాలనుకోండి, Madras is not so far away. ఎందుకంటే మద్రాస్ దగ్గరే ఉంటుంది కాబట్టి ఆ చెన్నై నుంచి టెక్నీషియన్స్ తెచ్చుకోవాలన్నా కూడా ఈజీ కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ ఉపయోగపడతారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఒక పక్కన సముద్ర తీరం ఉన్నటువంటి వైజాగ్ మంచిదే కానీ తిరుపతి కూడా బెటర్ ప్లేస్ అవుతుంది ఒక స్టూడియో నిర్మించడానికి అనేటువంటిది. ఆ స్టూడియో నిర్మించే దిశగా నిర్మాతలతో మీటింగ్ పెట్టి వాళ్ళని ముందుకు రమ్మని ఇన్వైట్ చేయడానికి ఒక ప్లానింగ్ జరుగుతుందండి. అది కూడా ఆల్రెడీ మొన్న నేను ఎస్వి రంగారావు గారి జయంతి జరిగిన రోజు కూడా మాట చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో స్టూడియో కట్టమని చెప్పి ఓ పిలుపు ఇవ్వడం కూడా జరిగింది. మీకు ఫర్ ఎవర్ ఇన్ఫర్మేషన్ ఒకటి ఏంటంటే తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి మొట్టమొదటి స్టూడియో రాజమండ్రి దగ్గర ధవళేశ్వరంలో దుర్గా మూవీ టోన్ అని మొట్టమొదటి స్టూడియో అదేనండి. ఇవన్నీ కాదు, చెన్నైలో ఉన్న వాటి కంటే కూడా ముందు కట్టారు అది. అది అక్కడ లోకల్ పర్సనే కట్టారనమాట. సో ఆ హిస్టరీ మనకు ఉంది కాబట్టి తిరుపతి లాంటి ప్లేస్ బెటర్ ప్లేస్ అవుతుంది. ఇటు బెంగళూరు కానీ ఇటు చెన్నై కానీ చాలా సెంటర్ ప్లేస్లో ఉంది కాబట్టి ఇక్కడ బాగుంటుంది అనేది ఒక ఆలోచన. దాన్ని కార్యరూపంలో తీసుకురావాలంటే కొంత టైము డబ్బు చాలా అవసరం కాబట్టి నిర్మాతలతో మాట్లాడి అది ప్లాన్ చేస్తాం.
అంటే ఈ సినిమాటోగ్రఫీ తర్వాత పర్యాటక శాఖ ఈ రెండు గతంలో వేరువేరు శాఖలు.
హరిరామ్ జోగయ్య